Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండల కేంద్రంలో గురువారం నాడు గ్రామ సభలో గందరగోళం ఏర్పడింది. ప్రజాపాలనలో తాము చేసుకున్న దరఖాస్తులు గల్లంతయ్యాయని, లబ్ధిదారుల ఎంపికలో తమ పేర్లు లేవని, అసలు దరఖాస్తులే అధికారుల వద్ద లేవని, మా దరఖాస్తులు చెత్త కుప్పలో వేశారని, అనర్హులను లబ్ధిదారుల జాబితాలో చేర్చారని అధికారులకు గ్రామస్తులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ దశలో పోలీసులు జోక్యం చేసుకోవడంతో పరిస్థితి సద్దుమణిగింది. ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల అధికారి గుర్రంపోడు మండల స్పెషల్ ఆఫీసర్ని వి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఎవరైనా దరఖాస్తుదారుల పేర్లు లేనట్లయితే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, ఎలాంటి ఆందోళన చెందవద్దని, అలాంటి అవసరం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మంజుల, ఎస్ఐ పసుపులేటి మధు, అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ చెప్పినా కూడా మీరు వెరిఫికేషన్ చేసే కదా లిస్ట్ వచ్చింది.
రేపు ఆ కొలది ఒక్కర్లేదు, ఎందుకుండదు అంటున్నా నేను, ఎందుకుండదు? ఇప్పుడు షేక్ అనేది ఉంది, 10 మంది పేర్లు ఉన్నాయి. మిగతా క్యాస్ట్ వైజ్ గా తీసుకున్నా ఎందుకు పేర్లు ఉండవు?
భూమి
అది అంటే ముందే అనిపించేయాలి, లేకపోతే అనిపించేయాలి.
వాళ్ళ పేరు చెప్పలేము మనం, మీరే ఇంట్లో చేసుకోండి.
ఇంత ముందుకు వాళ్ళు మొత్తం సర్వే చేస్తేనే కదా అది ఇచ్చింది. వెంకటాయన కోటల పిల్లగాడు వీళ్ళందరూ ఉన్నారు. ఆ పిల్లగానికి ఇల్లు, సొంతం ఇల్లు లేదు, ఆ పిల్లగానికి గుంటె జాగలేదు, ఒక గజం జాగలేదు. అటువంటి వాళ్ళు చాలా మంది అనాథలు ఉన్నారు.
గవర్నమెంట్
20 రోజుల పని లేని వాళ్ళు కూడా భూమి లేని వాళ్ళు లేరు. మేడం, 20 రోజుల భూమి లేని వాళ్ళు వాళ్ళకి అర్హత పెడితే ఎట్లా?
ఒక నిమిషం అండి, రైతు భరోసా తీసుకో రెండో పత్రం గురించి.
నష్టపోయిన నాయకులు లేరు. నాయకులు నమ్ముకొని ఓటర్లు నష్టపోయిన వాళ్ళు ఉన్నాం మేము. ఇవాళ అయంకాల 20 సార్లు మురికి కాలువ వస్తే 21 సార్లు కూడా క్యాన్సిల్ చేసి పెట్టారు. ఇవాళ డ్రైనేజీ సమస్య ఎట్లా ఉంది? నాంపల్లి రోడ్లో చూడ్రి, నాంపల్లి రోడ్లో డ్రైనేజ్ సమస్య చూడ్రి ఎట్లా ఉందో, ఎంత సమస్య ఉందో చూడ్రి. మురికి నీళ్ళలో సంసారం చేస్తున్నాం, ఈగలతో దోమలతో 24 గంటలు మేము మురికి నీళ్ళలో బతుకుతున్నాం, దోమలతో సాహసం చేస్తున్నాం. ఎవరు లేని పరిస్థితులు మాకున్నాయి ఇవాళ మా నాంపల్లి రోడ్లో. నాంపల్లి రోడ్లో ఎంతమంది అధికారులు ఉంటున్నారు? ప్రతి ఒక్క అధికారి నాంపల్లి రోడ్డుకే నడవాలి. పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అక్కడికి వెళ్ళి నడుస్తారు. మా సమస్య ఎంతమంది ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కూడా పరిస్థితి నాదుడు లేడు. ఎందుకు ఈ గ్రామ ఊరు కోసం ఏం చేశారు? ఊరు కోసం ఏం చేశారు? మాకు ఇవన్నీ ఊరు కోసం ఏం చేశారు?
ఆలోచించండి, ఎంత నిర్లక్ష్యం అంటే ఇది. మీ అంత ముందుకి నువ్వు అప్లై చేసినా చేయలేదా? మనం
బియ్యం గురించి చేసిన, ఇల్లు గురించి చేసిన, రెండు.
చేసింది. చేసినప్పుడు ఆమె పేరు వచ్చిందా మేడం? ఇప్పుడు లిస్ట్ మొత్తం తీసారు కదా, ఇప్పుడు అప్పటిది.
రేషన్ కార్డు ఉందా? లేదు. అంటే ఉంది. వీళ్ళ రేషన్ కార్డు ఉందా? ఉంది.
ఆల్రెడీ మేము 170లా మాకు రేషన్ కార్డు కావాలని మేము పెట్టినాం కదా. మీరు 170 చేయకుండా ఓన్లీ 25, 30 చేయడానికి కారణం ఏంటి? అంటే మీ ఇష్ట ప్రకారమే చేసిర్రా? మీ ఇష్ట ప్రకారమే చేసిర్రా, లేకపోతే మా అనుకూలం కోసం చేసిర్రా?
అధికార పార్టీలోకి వెయ్యాలని
అధికార మహిళలు ఉన్నారు మేడం, ఏం చేస్తున్నాడు?
రావా మీరు
ఎందుకంటే
గ్రామ సభ ఇట్లా నిర్వహించడం అసలే కరెక్ట్ కాదు.
2 నిమిషాలు ఆగండి మేడం, 5 నిమిషాలు ఆగండి.
వాళ్ళు సాయంత్రం 6 కానీ నైట్ 10 కానీ వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఎక్కడికి పోరు. మీరు మీద మీద పడ్డారనుకో దూరం ఉండాలా, మీకు సంబంధించిన ఏమైనా రాకపోతే అడగాల. ఒకవేళ వేరే వాళ్ళకి రాక అర్హత లేకపోయినా వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చింది మేడం అని అడగాల. మీరు మీకు అన్ని రైట్స్ ఉంటాయి. ఈ గ్రామ సభ పెట్టింది ప్రజల కోసం. ఈ గ్రామ సభ ఏదో పార్టీలకు అతీతంగా ఏం పెట్టలే. ఇది కాంగ్రెస్ పార్టీదో కాదు, టీఆర్ఎస్ పార్టీదో కాదు, బీజేపీ పార్టీదో కాదు. ఇది తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన గ్రామ సభ. ఇది గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్. అర్థమవుతుందా? ఉంటారు ఇక్కడ.
అవునా? మీకు డౌట్స్ ఉంటే గవర్నమెంట్ ఆఫీషియల్స్ అడగాల. వాళ్ళ విధులకు అడ్డంకం కలిగించారు అనుకో, వాళ్ళు వచ్చి నాకు కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, జైలు పంపించడం జరుగుతుంది. దీనిలో స్టేషన్ బెయిల్ కూడా ఉండవు. వినండి వినండి వినండి, అడగాల. నేను చెప్పేది ఏంటంటే నీకేమైతే
కంప్యూటర్ ద్వారా కొన్ని పేర్లు మనం అంటే ఉన్న సమాచారం మేరకు కంప్యూటరైజ్ చేసుకొని తీసుకొని వచ్చి చదవడం జరుగుతుంది. అవి ఓన్లీ అప్లికేషన్స్ మాత్రమే తప్ప ప్రజలందరూ అపోహపడుతున్నట్టు అవి ఎంపిక కాబడిన లబ్ధిదారుల లిస్టు కాదు. అది ఓన్లీ మా దగ్గర ఉన్న సమాచారం మేరకు ఇటు రేషన్ కార్డ్స్కైనా, ఇందిరమ్మ ఇళ్ళకైనా, రైతు మన ఆత్మీయ భరోసాకైనా కూడా ఆ సమాచారాన్ని చదివి వినిపించేసి దాంట్లో వారు ఎవరి పేర్లైనా లేనట్లయితే అక్కడ వాళ్ళు ఎమ్మటే దరఖాస్తు తీసుకోవాలి అని చెప్పేసి గ్రామ సభలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి ఎలిజిబిలిటీ లిస్టు ఏ స్కీమ్ కింద కూడా ఫైనలైజ్ కాలేదు. మిస్ అయినటువంటి లబ్ధిదారులని, మిస్ అయినటువంటి పేద ప్రజలకు న్యాయం చేయడం కొరకే ప్రభుత్వమే ప్రజల దగ్గరికి రావాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాలుగు వీళ్ళకి రాదు అనేటువంటి భావన ఎవరికి కూడా ఉండడానికి వీల్లేదని చెప్పేసి అందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని కోరడం జరుగుతుంది.
సార్, అప్లికేషన్లు చాలా వరకు మిస్ అయినాయి కదా, ఇవి
ప్రజాపాలనలో ఇచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా దాదాపుగా ఉన్నాయి. ఇక్కడ ఏదైనా ఒకటి రెండు మిస్ అయితే మనకు ఒత్తిళ్ళు ఏదైనా ఉండదు,
చాలా మిస్ అయినాయి సార్, దాదాపు సగం అయినాయి సార్.
అవి అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక అవి మనము అది వాళ్ళని కూడా మేము వెరిఫై చేయమని చెప్తున్నాం సంబంధిత ఎంపీడీఓని అండ్ తహసీల్దార్ని. అవి మొత్తానికి లబ్ధిదారుడు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఈరోజే మనం ఇక్కడికి వచ్చేసి గ్రామ సభ నిర్వహించేసేసి వాళ్ళ నుంచి కూడా కాగితాలు తీసుకోవడం జరుగుతుంది. అందరికి కూడా వాళ్ళతో పాటు వీళ్ళని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుంది అర్హతను బట్టి.